హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ఇప్పుడు వచ్చిన కొత్త కూటమి ప్రభుత్వం అనేది కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కీలక అప్డేట్ అనేది జారీ చేశారండి. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు అయితే తీసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. ఈ వీడియో కనుక మీరు చూడకుండా ఉంటే నిజంగా చాలా నష్టపోతారు. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అన్నమాట ఇది. ఖచ్చితంగా కూడా ఎవరైతే ఇల్లులు కట్టలేదో, అలాగే ఎవరైతే సగం కట్టి ఆపేశారో వారందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి, ఓకేనండి. అలాగే దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా ఇంటి కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా చూడండి. అలాగే రెండు వేల పద్నాలుగులో ఎవరైతే ఇల్లులు కట్టి ఆపేశారో, అలాగే టిడ్కో ఇల్లు కట్టి అలాగే టిడ్కో ఇల్లు కోసం ఎవరైతే డబ్బులు కట్టారో వారందరూ కూడా ఈ వీడియోని, సో ఇళ్ల కోసం ఎవరైతే బాధపడి ఆలోచిస్తూ అలాగే సగం కట్టి ఆపేస్తున్నారో వారందరూ కూడా ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి, ఓకేనా. ఇది చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలపై ఇప్పుడు మనకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాన్ని అయితే జారీ చేసింది. అది ఏంటంటే, చాలా మంది సగం కట్టయితే ఆపేశారు కదా గత ప్రభుత్వంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా మంది సగం కట్టి ఆపేశారు కదండి. మరి దీనికి డబ్బులు వస్తాయా ఏంటి అనేసి చాలా మంది అడుగుతున్నారు. దీని గురించి అన్నమాట ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఏంటంటే మీకు ఖచ్చితంగా ఈ రోజు మీరు స్టార్ట్ చేసినా కూడా మీకైతే దీనికి రావాల్సిన బిల్లులు మాత్రం ఖచ్చితంగా వస్తాయండి. సో ఆ డబ్బులు ఖచ్చితంగా మీరు రేపే కూడా స్టార్ట్ చేయండి. మీకు రావాల్సిన ఎన్ని బిల్లులు అయితే ఉన్నాయో అన్నీ కూడా వస్తాయి. మనం ఇల్లు కట్టకుండా బిల్లులు రావాలంటే రావండి. ఆల్రెడీ ఇల్లు కట్టిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. ముందుగా ఏదైనా మనం కట్టి చూపిస్తే దానికి సంబంధించి బిల్లులు అనేది వస్తుంది, కానీ మనం కట్టకుండా బిల్లులు అయితే రావండి. మీకు గత ప్రభుత్వంలో కట్టిన వాళ్ళకి అందరికీ కూడా బిల్లులు అయితే వస్తాయి. చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే దాని గురించి అన్నమాట అప్డేట్ అనేది. సో మనకు గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు అనేది మనకు బిల్లులకైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వంలో నాలుగు లక్షల వరకు ఇస్తామని అయితే చెప్తున్నారు. మరి మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వంలో ఇచ్చిన బిల్లులే వస్తాయా, లేకుంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో నాలుగు లక్షల బిల్లులు అనేది వస్తుందని అయితే అడుగుతున్నారండి. లేదండి, మీరు గత ప్రభుత్వంలో ఏ బిల్లులకైతే మీరు ఇల్లు కట్టుకున్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం కాబట్టి ఆ లక్ష ఎనభై ఐదు వేలకు సంబంధించే మీకైతే బిల్లులు అయితే వస్తాయండి. అంతేకాని ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఇస్తా అన్న నాలుగు లక్షలు మాత్రం ఆ బిల్లులకి వాటికి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. సో దీని గురించి నేను క్లియర్గా తెలుసుకొని అయితే చెప్తున్నానండి. అందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఎవరైతే ఇల్లులు కట్టుకోలేదో సగం కట్టి సగం కట్టి ఆపేసిన వాళ్ళ గురించి అనమాట, వారందరూ కూడా డిసెంబర్ లోపల మాత్రమే కట్టుకోవాలండి. డిసెంబర్ కంటే మీరు కట్టినట్లయితే తర్వాత మీకు బిల్లులు అయితే రావు. దీనికి సంబంధించి నిన్ననే తాజాగా అప్డేట్ అనేది వచ్చింది, అందుకే మీకోసం అందిస్తున్నానండి. మీకు ఎవరికైనా దాని మీద ఇల్లు కట్టుకొని బిల్లులు రావాలి అనుకునే వాళ్ళు కనుక ఉంటే ఈ సంవత్సరం డిసెంబర్ లోపలే కట్టుకోండి, ఈ లోపలే వస్తాయండి. ఆ తర్వాత ఆ ఇల్లులన్నీ కూడా ఎగిరిపోతాయి. ఆ తర్వాత మీరు కట్టినా కూడా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. సో మీకు స్తోమత ఉంటే కట్టుకోగలిగితే కట్టి మీరు ప్రభుత్వానికి చూపించండి. సో ఆల్రెడీ మీకు హౌసింగ్కి ఉంటారు కదండి సచివాలయంలో, వాళ్ళకి చూపించారంటే మీకు ఇమ్మీడియట్లీగా మీకు బిల్స్ అయితే పడతాయండి. ఒకవేళ నా మీద నమ్మకం లేకపోతే మీరు ఒకసారి మీ హౌస్కు సంబంధించి సచివాలయంలో ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి కూడా స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు రావాల్సిన బిల్లులు అయితే పడతాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి ఇల్లు పట్టాలు అయితే ఇచ్చారు. సో పట్టాలు మాత్రమే ఇచ్చారు, ఇల్లు అయితే చూపించలేదు కదండి చాలా మందికి. వాళ్ళందరికీ కూడా ఆ పట్టాలు అయితే రద్దు అవుతాయి అన్నమాట. సో వాళ్ళకి మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వంలో ఇల్లులు అయితే వస్తాయండి. సో ఇంతకుముందు ఒక లక్ష ఎనభై ఐదు వేలు, ఇప్పుడు నాలుగు లక్షలు అయితే వస్తాయి కాబట్టి ఆ పట్టాలు అయితే రద్దు చేస్తారు. అలాగే కొంతమందికి పట్టా స్థలము రెండు ఇచ్చి వాళ్ళు కట్టుకోకుండా ఉండారండి. వాళ్ళందరికీ కూడా కంటిన్యూ అయితే చేస్తారండి. కంటిన్యూ చేస్తారు. కానీ ఇక్కడ ఒకటి ట్విస్ట్ అయితే ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీకు కంటిన్యూ చేసినా కానీ గత ప్రభుత్వంలో ఇచ్చే ఒక లక్ష ఎనభై ఐదు వేలు మాత్రమే వస్తుందండి. అంతేకాని ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఇచ్చే నాలుగు లక్షలు అయితే రాదండి. గత ప్రభుత్వంలో కాబట్టి మీరు అమలు చేసుకుంది, సో అప్పుడే మీకు మంజూరు శాంక్షన్ అయింది కాబట్టి సో ఇప్పుడు మీకు ఒక లక్ష ఎనభై ఐదు వేలు అయితే వస్తుంది. మీరు స్టార్ట్ చేస్తే ఈ ఇల్లు అనేటివి మీకు మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తారు. ఒకవేళ మీరు స్టార్ట్ చేయకపోతే ఆ ఇల్లులను అయితే రద్దు చేసేస్తారండి. రద్దు చేసి మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే మళ్ళీ రావచ్చు అన్నమాట. ఓకేనా? నేను చెప్పింది అర్థమైంది కదా? సో ఇల్లులు కట్టని వాళ్ళందరూ, సగం కట్టి ఆపేసిన వాళ్ళందరూ కూడా డిసెంబర్ లోపలేనండి. ఆ తర్వాత మేము కట్టుకున్నా కూడా మీకైతే డబ్బులు రావు. నేను ఈ విషయం క్లారిటీగా తెలుసుకొని అయితే చెప్తున్నాను. ఎవరికైనా ఇల్లు అనేది అవసరం ఉంటే ప్రభుత్వం నుంచి ఎంతో కొంత వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్టార్ట్ చేయండి. మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా వస్తాయి. అలాగే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే సగం కట్టి ఇల్లులు అయితే ఆపేస్తారో వారందరికీ కూడా శుభవార్త అండి. వారందరికీ సంబంధించి ఎవరైతే సగం కట్టి ఇల్లులు ఆపేస్తారో అన్ని బిల్లులు కూడా ఇప్పుడైతే పడతాయి అన్నమాట.
అందరికీ కూడా ఇప్పుడైతే బిల్లులు అయితే పడతాయండి. అప్పట్లో కట్టక సగం కట్టి ఆపేసి, సో అంతా కట్టేసినా కూడా సగం మందికి సగం బిల్లులే వచ్చి ఉంటాయి. అవన్నీ బిల్లులు కూడా ఇప్పుడైతే మీకు వచ్చేస్తాయి. ఓకేనండి. అలాగే టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళందరికీ కూడా త్వరలోనే ఆ ఇల్లులన్నీ కూడా పూర్తి చేసి ఆ ఇల్లులన్నీ కూడా రీమోడలింగ్ అనేది మళ్ళీ కూడా చేపించి ఆ ఇల్లులు అయితే మీకైతే ఇస్తారండి. ఇల్లులైతే ఆ ఇల్లులైతే మీకైతే ఇస్తారండి. దాని గురించి కూడా మీరు ఎలాంటి భయం అయితే చెందాల్సిన అవసరం లేదు. ఓకేనండి, నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. సో అలాగే ఇప్పుడు మనకు కొత్తగా కూటమి ప్రభుత్వం అయితే రావటం జరిగింది. ఈ ప్రభుత్వం అయితే మనకు ప్రతి ఒక్కరికి కూడా నాలుగు లక్షలు అయితే ఇంటి కోసం అయితే ఇస్తామని చెప్పారు. నాలుగు లక్షలు ఇంటి కోసం. అలాగే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తామని చెప్పారు. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తామని అయితే చెప్తున్నారండి. ఈ నాలుగు లక్షల రూపాయలు అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకటిన్నర లక్ష, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రెండున్నర లక్ష, మొత్తం కూడా నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. ఇంకా ఇంకా కూడా మనకు హౌస్కి అప్లై చేయడానికి సైట్ అనేది ఇంకా కూడా ఓపెన్ కాలేదండి. సైట్ ఓపెన్ అయినప్పుడు నేను చెప్తాను, అప్పుడు మీరైతే వెళ్ళి ఆన్లైన్ ద్వారా అయినా సచివాలయంకైనా వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఉండాలి. క్యాష్ టు ఇన్కమ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ దగ్గర బ్యాంక్ బుక్ కూడా ఉండాలండి. బ్యాంక్ బుక్తో పాటు పాన్ కార్డు కూడా ఉండాలి. ఇంకా దీనికి ఎలిజిబిలిటీ ఎవరెవరు అని చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇల్లు అనేది రాదండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి పెన్షన్ అనేటివి తీసుకునే వాళ్ళకు కూడా ఇల్లు అయితే రాదు. అలాగే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు అయితే రాదండి. సో నేను చెప్పింది మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమైంది కదా. ముఖ్యంగా చెప్తున్నాను, గత ప్రభుత్వంలో సగం కట్టి ఆపేసి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇల్లు కట్టేసుకోండి. డిసెంబర్ లోపల ఇల్లు కట్టుకోకపోతే ఆ ఇల్లులన్నీ కూడా ఎగిరిపోతాయి. తర్వాత మీరు నెక్స్ట్ జనవరిలో కట్టినా ఇంకో సంవత్సరంలో కట్టినా దానికి సంబంధించి మీకు ఒక్క బిల్లు కూడా రాదు. ఎందుకు ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంతకు ముందు టీడీపీ కట్టిన ఇళ్లకి ఒక్క రూపాయి కూడా వాళ్ళైతే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మనకు వైసీపీ ప్రభుత్వంలో కట్టిన ఇళ్లకి ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. నిజంగా చాలా హ్యాపీ అని చెప్పొచ్చు. ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు పోగొట్టుకోవద్దండి. ఎంతో కొంత వచ్చినట్టు మొత్తం కూడా మనం కట్టుకోవాలన్నా డబ్బులు అయితే ఎక్కువ అవుతుంది కదండి. సో మనకు ఎంతో కొంత ప్రభుత్వం అయితే సహాయం చేస్తుంది కాబట్టి కట్టుకోని వాళ్ళు కట్టుకోండి. డిసెంబర్ లోపల మొత్తం బిల్లులు కూడా పడిపోయి, సో అప్పుడు గత ప్రభుత్వం గురించి మొత్తం కూడా క్లోజ్ చేసి అప్పటి నుంచి మనకు కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఇల్లులు అయితే స్టార్ట్ చేస్తారు. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.